ప్రభుత్వ ఉద్యోగులకు 42% ఫిట్మెంట్ ఇవ్వమంటూ PRC కమిషన్ వేడుకుంటున్న ఉద్యోగ సంఘాలు. అవును, ప్రభుత్వ ఉద్యోగులకు 42% ఫిట్మెంట్ ఇవ్వండి. PRC చైర్మన్తో TSSA ప్రతినిధి బృందం భేటీ. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఉద్యోగ సంఘాలు వరుసగా PRC commission అయితే కలుస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 42% ఫిట్మెంట్ ఇవ్వాలని PRC chairman శివశంకర్ను Telangana state secretariat association కోరిందనమాట. వీరు అధ్యక్ష కార్యదర్శులు సురేష్ కుమార్, దేవేందర్ తదితరులు PRC చైర్మన్తో సమావేశమై ఉద్యోగుల సమస్యలను అయితే వివరించారనమాట. సెక్రటేరియట్ ఉద్యోగులు పే స్కేల్తో పాటు పని దినాల కుదింపు తదితర అంశాలతో కూడా కూడిన వినతి పత్రాన్ని కూడా అందించడం అయితే జరిగిందనమాట. సో వాస్తవంగా 42% ఫిట్మెంట్ ఇవ్వకపోవచ్చు, కానీ 42% ఇవ్వాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారు. సో ఎంత అయితే బాగుంటుందో మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.